కాంగ్రెస్ వచ్చింది, షాపుల్లో లేని యూరియా, షాపుల్లో లేని యూరియా, షాపుల్లో లేని
ఆ ప్లే కార్డు తీసుకొని పోమనండి. మార్షల్స్ కరుణాకర్, కరుణాకర్ ప్లీజ్, హరీష్ రావు గారు ప్లీజ్, హరీష్ రావు గారు please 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 please, Harish Rao గారు, హరీష్ రావు గారు, ఇది మంచి ప్రాక్టీస్ కాదు ప్లీజ్. మీరు సీనియర్ శాసనసభ్యులు, ఈ విధంగా చేసుడు మంచి పద్ధతి కాదు, ఇది మంచి ప్రాక్టీస్ కాదు. హరీష్ రావు గారు ప్లీజ్.
అధ్యక్ష,
Minister for legislative.
నేను అధ్యక్ష గౌరవ ప్రతిపక్ష సభ్యులను కోరుతా ఉన్నాను, ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు సంబంధించి వివిధ అంశాల ద్వారా వారి ప్రస్తావన తీసుకురావడానికి అవకాశం ఉంది. క్వశ్చన్ అవర్ నడుస్తూ ఉంది. క్వశ్చన్ అవర్కు సంబంధించి కూడా చాలా ముఖ్యమైన ప్రశ్నలు ఉన్నాయి. వీటిని అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు అడిగిన ప్రతి అంశానికి సంబంధించిన జవాబు చెప్తాం. మీరు ఇప్పుడు చెప్పిన ప్రస్తావన కూడా తప్పకుండా జవాబు చెప్తాం. Let them come in right way sir. Legislative practices procedure పరంగా ఏ విధంగానో ఆ విధంగా రమ్మని చెప్పండి సార్. ఇది అసెంబ్లీ సార్, ఇది అసెంబ్లీ సార్. ఇది ఈ విధంగా కాకుండా మీ క్వశ్చన్ అవర్ ఇంట్రెస్ట్ లేదు అంటే అదన్న తెలియజేయమనండి. వివిధ రూపేణా వారు తప్పకుండా ప్రస్తావన తీసుకురావడానికి అవకాశం ఉంది. మీరు అనుమతిస్తే దానిపైన కూడా మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. నేను దయచేసి ప్రతిపక్షాలకు సంబంధించిన సభ్యులను కోరుతా ఉన్నాం. ఇది క్వశ్చన్ అవర్. క్వశ్చన్ అవర్కు సంబంధించి చాలా మంది సభ్యులు వేసిన ప్రశ్నలకు సంబంధించి మొత్తం యావత్ రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలు ఉన్నాయి. దయచేసి సహకరించమని కోరుతా ఉన్నాను.
ప్లీజ్ హరీష్ రావు గారు please. I am to announce that to the House that the following bills will be introduced and taken up for the consideration and passing by the Assembly today, the 2nd January 2026, and the amendments to the bills will be received up to 11:30 a.m. today. The Telangana Municipalities Fourth Amendment Bill 2025, the Greater Hyderabad Municipal Corporation Amendment Bill 2025, the Greater Hyderabad Municipal Corporation Second Amendment Bill 2025, the Telangana Private Universities Establishment Regularization and Amendment Bill 2025, the Telangana Motor Vehicles Taxation Amendment Bill 2025.
Papers to be placed and laid by the table. All the papers are deemed to have been placed and laid by on the table of the house. This is question hour, no point of order, please. Please కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి హరీష్ రావు గారు, ప్లీజ్ కూర్చోండి, please. Question hour.
On conducting the business. Sir, point of order on conducting the business. Kindly. Sir, మీ ఇష్టం ఉంటే అలో చేయండి, లేకపోతే లేదు. వినాలి sir. You have to come to our rescue. You have to come to
Question number 1363.
House. Sir, you are the custodian of this house. You have to come to our rescue, sir. Sir.
Minister for Legislature.
Sir. Is it the way of conducting the house, sir?
Sir, మొదటి ప్రశ్నకు సమాధానం. మూసీ నది తీర అభివృద్ధి ప్రాజెక్ట్ కోసం సమగ్ర బృహత్ ప్రణాళికను రూపొందించడానికి Messrs Meinhardt Singapore private limited వారు లీడ్ మెంబర్గా, Messrs Cushman and Wakefield India private limited, Messrs RIOS design studio private లిమిటెడ్తో కూడిన కన్సార్షియంని ఎంఆర్డిసిఎల్ నియుక్తం చేసింది. ఉస్మాన్ సాగర్ నుండి గౌరెల్లి వరకు, హిమాయత్ సాగర్ నుండి బాపుఘాట్ వరకు కన్సార్షియం అధ్యయనం కానీ ప్రణాళిక విశ్లేషణ డిజైన్ తయారు చేసి 18 నెలలలోపు ఈ క్రింది డిపిఆర్లను సమర్పిస్తుంది అధ్యక్ష. Blue master plan, green master plan, land use master plan, marquee projects, మౌలిక సదుపాయాల మాస్టర్ ప్లాన్, ఆర్థిక మాస్టర్ ప్లాన్, ఇవన్నిటి డిపిఆర్లు కూడా తయారీ పురోగతిలో ఉంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, మూసీ ఈసా జలాల సంగమ ప్రదేశంలో మహాత్మా గాంధీ బోధనా తత్వాన్ని కొనసాగే విధంగా అంకితమైన ప్రపంచ స్థాయి అనుభవ కేంద్రాన్ని గాంధీ సరోవర్ని అభివృద్ధి చేయాలని ప్రతిపాదించడమైంది అధ్యక్ష. ప్రస్తుతం కన్సెప్చువల్ ప్లాన్లో ఉంది, అది కూడా పూర్తయింది అధ్యక్ష. దీనికోసం రక్షణ శాఖ భూములను సేకరించి అవసరం ఉంటుంది. భూముల బదిలీ కోసం ప్రతిపాదనలను రక్షణ శాఖ అధికారులకు సమర్పించడమైనది అధ్యక్ష. మూడోది అధ్యక్ష, ప్రాజెక్ట్కి 5 జోన్లు అనగా జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4, జోన్ 5గా విభజించడమైనది. మొదటి దశలోని 55 కిలోమీటర్లకు గాను 21 కిలోమీటర్లు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుండి బాపుఘాట్ వరకు, గల జోన్ 1 రీచ్ని MRDCL చేపడుతుంది అధ్యక్ష. ఆసియా అభివృద్ధి bank.
Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.